Hello guys, welcome to Swetha's Home, home making simplified. ఈరోజు మనము రెండు ప్రోడక్ట్స్ Unboxing చేయబోతున్నాం. ఒక జెన్ చార్జ్ power bank మరియు Ambrane company multipurpose mobile stand. ఇప్పుడు మనం వీటిని అన్బాక్స్ చేద్దాం. ఫస్ట్ మనం ఈ ఫోన్ స్టాండ్ని అన్బాక్స్ చేద్దాం. ఇప్పుడు దీన్ని బయటికి తీద్దాం. ఇప్పుడు మన దగ్గర ఒక కార్డ్ ఇంకా ఒక కవర్లో మన స్టాండ్ ఉంది. ఫస్ట్ కార్డ్ పైన ఏముందో చూద్దాం. కొంచెం కస్టమర్ సర్వీస్ గురించి ఉంది. ఇప్పుడు మనం మెయిన్ స్టాండ్ అని చూద్దాం. కవర్లో ఇచ్చారు దీన్ని. ఇది ఒక foldable phone stand, full flat ఉంది. ఇక్కడ కింద కూడా గ్రిప్స్ కోసం ఇచ్చారు కొంచెం. వీటిని మనం తిప్పచ్చు ఫోన్ మంచిగా నిల్చోడానికి. అన్ని మూవబుల్ జాయింట్స్తోనే తయారు చేశారు దీన్ని, మనకి కావాల్సిన ప్రిసైజ్ పొజిషన్ రావడానికి. అయితే ఇది మన phone stand. దీన్ని ఒక ఫోన్తో యూజ్ చేద్దాం ఇప్పుడు. నెక్స్ట్ మనది మన power bank. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాం. నేను మళ్ళీ నెయిల్ కట్టరే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ని కూడా ఓపెన్ చేద్దాం. మనకి మన power bank, ఇక్కడ మన కేబుల్, ఇంకా ఈ బాక్స్లో ఏమి లేవు. మన కేబుల్ ఒక USB to C type ఉంది. ఇంకా మన పవర్ బ్యాంక్తో పాటు మళ్ళీ ఇంకొక కార్డ్ ఉంది. ఇటు సైడ్ ఏమో power bank గురించి చెప్తుంది, ఇటు సైడ్ power bank ప్రొడక్షన్ చేస్తుంది.
ఇప్పుడు మనం పవర్ బ్యాంక్ని ఓపెన్ చేద్దాం. మన పవర్ బ్యాంక్కి ఒక USB type, ఒక C type, ఐఫోన్కి ఇంకా ఒక నార్మల్ C ఉంది. ఇటు సైడ్ తిప్పితే మనకి ఒక స్క్రీన్ ఉంది, మంచిగా కవర్ చేసింది. ఇంకా ఒక థ్రెడ్ ఇచ్చారు. ఇప్పుడు ఈ స్క్రీన్ని ఓపెన్ చేద్దాం. ఇక్కడ పక్కన కూడా ఒక ఆన్ బటన్ ఇచ్చారు. ఇప్పుడు దీనికి 84% ఉంది. మనం దేన్నైనా ఛార్జ్ చేసి చూద్దాం. ఇప్పుడు నేను మా ట్యాబ్లెట్ ఒకటి తెచ్చాను. ఇప్పుడు దీన్ని ఛార్జ్ చేసి చూద్దాం. మా ట్యాబ్లెట్ శాంసంగ్ కాబట్టి ఒక C type ఉంది మాకు. ఇప్పుడు ఛార్జ్ అవుతుందా లేదా చూద్దాం. ఛార్జ్ అవుతుంది. అక్కడ ఛార్జింగ్ బటన్ మీకు కనిపించట్లేదు అనుకుంటా. అక్కడ. అయితే ఇప్పుడు ఈ పవర్ బ్యాంక్ని ఛార్జ్ చేయడానికి దానిపైన ఇంకా పోర్ట్స్ ఉన్నాయి. ఒక USB, ఇంకొక USB type C, ఇంకా ఒక ఐఫోన్ అనుకుంటున్నా. ఇలా డిఫరెంట్ టైప్స్ కూడా ఉన్నాయి. అయితే ఇది మా Unboxing వీడియో. ఈ రెండు ఐటమ్స్ని మేము ఈరోజు అన్బాక్స్ చేసాం, మీకు చూపించాం. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్స్లో పెట్టండి. Like, share and subscribe. Don't forget.